నేను ఇప్పుడు మీకు భిన్నాన్ని దశాంశ రూపంలో ఎలా మార్చాలో చూపించబోతున్నాను. మరియు ఒకవేళ మనకు గనక సమయం మిగిలి ఉన్నట్లయితే నేను మీకు దశాంశ రూపం నుండి భిన్న రూపంలోకి ఎలా మార్చాలో చూపిస్తాను. సరేనా? ఇప్పుడు ఒక సరళమైన ఉదాహరణ ద్వారా భిన్నాన్ని దశాంశ రూపంలోకి ఎలా మార్చాలో చూద్దాం. 1/2 అనే భిన్నమును ఉదాహరణగా తీసుకొని దీనిని దశాంశ రూపంలోనికి నేను ఇప్పుడు మార్చుతాను. అంతేకాకుండా నేను ఇప్పుడు చూపించబోయే పద్ధతి మీకు అన్ని వేళలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ఏమి చేయాలి అంటే లవమును హారముతో భాగించాలి. ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా? మనం తీసుకున్న భిన్నములో లవం 1 మరియు హారం 2 మరియు 1ని 2చే భాగించబోతున్నాం. అవునా? నిజమే, మీరు చెప్పినట్లుగానే 1ని 2చే భాగించబోతున్నాను సుమా. మీకు భాగించడంలోనూ దశాంశ ప్రక్రియ కనుక గుర్తున్నట్లయితే ఇప్పుడు దశాంశ స్థానమును కలపాలి. అలాగే కొన్ని సున్నాను దశాంశ స్థానములుగా కలపాలి. మనం ఇక్కడ తీసుకున్న సంఖ్య విలువను ఏమాత్రం మార్చలేదు, కేవలం దశాంశ స్థానాలను సున్నాల రూపంలో తీసుకున్నాము. మనం దశాంశ స్థానమును తీసుకున్నాము. 2 1ని భాగిస్తుందా? లేదు, భాగించలేదు. 2 10లో పోతుంది, అంటే 2 10లో 5 సార్లు పోతుంది, అంటే 5 2 10, శేషం 0గా వస్తుంది. అవును, మనం 1ని 2చే భాగించాము కాబట్టి 1/2 అనేది 0.5కి సమానమవుతుంది. అవునా? మనం ఇప్పుడు కొంచెం కష్టమైన ప్రాబ్లం తీసుకుందామా? ఇప్పుడు 1/3ని చూద్దాం. మరొకసారి మనం హారము 3ని తీసుకుందాం. ఇప్పుడు లవం 1ని 3చే భాగించుదాం. నేను ఇప్పుడు 1 పక్కన దశాంశ స్థానం తర్వాత కొన్ని సున్నాస్ను కలపబోతున్నాను. 1లో 3 పోతుందా? అవును, 1ని 3 భాగించలేదు. 3 10లో 3 సార్లు భాగింపబడుతుంది, అంటే 3 3 9. ఇప్పుడు తీసివేద్దాం, 1 వస్తుంది. 0ని కిందకి తీసుకురావాలి. 10లో 3 3 సార్లు పోతుంది. దశాంశ స్థానం ఇక్కడ సరైనదే. 3 3 9. మీరు గమనించారా ఇక్కడ జరుగుతున్న ప్రక్రియని? ప్రతిసారి వచ్చిందే వస్తుంది, అలాగే కొనసాగుతుంది. మీరు చూసినట్లుగా ఇది 0.333 అండ్ స్వాన్, ఇది ఇలాగే కొనసాగుతుంది. అలాగే ఈ పూర్తి ప్రక్రియను చూపించే విధంగా రాయలేము. మనం అనంతమైన మూళ్ళు రాయలేము కదా. కేవలం మనం 0.33 అవును 333 రాయగలం. దాని అర్థం 0.33లు రిపీట్ అవుతూ ఉంటాయి, అంటే 0.3 బార్ అవుతుందని మాత్రం చెప్పగలం. ఇంకా ఖచ్చితమైన విలువను కావాలనుకున్నాము. ఎక్కడో చిన్న తప్పు చేశాననుకుంటా, కానీ మామూలుగా దశాంశ స్థానము మీద గీసినటువంటి గీతకు అర్థం ఆ సంఖ్యా ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని. కాబట్టి 1/3 అనేది 0.333 అని స్వాన్కు సమానము మరియు 3 కొనసాగుతూ ఉంటుంది. ఇంకొక రకంగా రాయాలి అంటే 0.33 బై హోల్ బార్. ఇంకొన్ని కొంచెం కష్టమైన భిన్నాలను తీసుకుందామా? కానీ అది అన్నీ కూడా ఇదే పద్ధతి పాటిస్తాయి. కొన్ని వింతైన సంఖ్యలను తీసుకుంటాను. ఇప్పుడు నేను ఒక అపక్రమ భిన్నాన్ని తీసుకుంటాను. అది 17/9 అనుకోండి. చూస్తే ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది కదూ? మీరు గమనించింది నిజమే, లవము అనేది హారము కంటే పెద్దగా ఉంది అని. కాబట్టి తీసుకున్న భిన్నం విలువ 1 కంటే పెద్దగానే వస్తుంది. కానీ దీనిని సాధించి చూద్దామా? కాబట్టి ముందుగా 9ని తీసుకొని 17ని 9చే భాగించుదాం మరియు దశాంశ స్థానము నుండి కానీ 0ని కలుపుదాం. 9, 17లో ఎన్నిసార్లు పోతుంది 9 అనేది చెప్పండి మీరు? 9 అనేది ఒక్కసారి, అంటే ఒక 9 9 అవుతుంది. 17 - 9 అంటే 8 వస్తుంది. 0ని కిందకి దించుకుందాం. అప్పుడు 9 80లో పోతుంది. అవును, మనకు తెలిసినట్లుగా 9 9 81. 9 80లో 8 సార్లు పోతుంది, ఎందుకంటే 9 సార్లు పోలేదు కాబట్టి. 8 9 72. 80 - 72 అంటే 8 వస్తుంది. మరొక సున్నాని కిందకి దించుదాం. నేను అనుకున్నట్లుగా మనం ఒక ప్రక్రియను చూస్తున్నాము. 90 80లో 8 సార్లు భాగింపబడుతుంది. 9 8 72. మరియు ఈ ప్రక్రియను ఇలాగే కొనసాగిస్తే మనకు 8 శేషంగా వస్తాయి. కాబట్టి 17ని 9చే భాగించగా అది 1.88 అండ్ స్వాన్కు సమానం. ఇక్కడ 0.88 అండ్ స్వాన్ అనేది కొనసాగుతూ ఉంది, అవునా? మనం దీనిని దగ్గరికి కుదించాల్సితే అది 1కి సమానం. అది ఏ విలువకు రౌండ్ చేయాలి అనే దానిని మనం చూసే దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం సుమారుగా చెప్పాలి అంటే అది 1.89కు సమానం. లేదా మరొక స్థానానికి రౌండ్ చేయవచ్చు. నేను దానిని 100వ స్థానానికి రౌండ్ చేశాను. ఇది మాత్రమే దీనికి ఖచ్చితమైన నిర్దిష్టమైన విలువ. 17/9 అనేది 1.88కి సమానం. నేను దీనిని ఇంకొక మాదిరిగా కూడా చేయవచ్చు, కానీ దీన్ని మిక్స్డ్ నంబర్గా ఎలా రాయవచ్చు? నిజానికి దీన్ని మరొక విధంగా చేయబోతున్నాను. ఈసారి మిమ్మల్ని నేను తికమక పెట్టాలనుకోవట్లేదు. మనం ఇంకొన్ని ప్రాబ్లమ్స్ చేద్దాము. ఇంకొక కొత్తదాన్ని తీసుకుంటాను.
అదే 17/93. దీని విలువ ఏ దశాంశ విలువకు సమానమవుతుంది? దీనిని కూడా ఇంతకు ముందులాగే చేద్దాం. 93 17ని భాగించడానికి నేను చాలా పెద్ద గీతను గీశాను, ఎందుకంటే కొన్ని Decimals పాయింట్లో ఇది పూర్తవుతుందో తెలియదు కాబట్టి. అంతేగాక మీరు గుర్తుంచుకోండి, ప్రతిసారి లవమును హారం భాగిస్తుంది. ఇది నన్ను చాలా కన్ఫ్యూజ్ చేసింది, ఎందుకంటే మీరు ప్రతిసారి పెద్ద సంఖ్యతో చిన్న సంఖ్యను భాగిస్తుంటారు. కాబట్టి 93 17లో 0 సార్లు పోతుంది. ఇక్కడ ఒక డెసిమల్ ఉన్నది. 93, 170లో ఎన్నిసార్లు పోతుంది? ఒకసారి మాత్రమే పోతుంది. ఒక 93 93 అంటే 170 - 93 = 77. ఒక సున్నాని కిందకు దించండి. 93 770లో ఎన్నిసార్లు పోతుంది చూద్దాం. సుమారుగా 8 సార్లు పోతుందనుకుంటా. 8 3 24, 8 9 72 ప్లస్ 2 = 74. ఇప్పుడు దీన్ని తీసివేద్దాం. 770 - 744 అంటే 10 మరియు 6, ఇది 26కు సమానం. మరొక సున్నాని కిందకి దించుదాం. 93 260లో సుమారుగా 2 సార్లు పోతుంది, అంటే 2 3 6, 2 9 18. ఇది 74కు సమానం. మరొక సున్నాని కిందకి దించుదాం. ఇది ఇలాగే రిపీట్ చేయాలి. మనం ఇలాగే డెసిమల్ పాయింట్స్ని రాసుకుంటూ చేస్తే ఇలా మీరు లెక్కలేనన్ని సార్లు చేస్తారు. కానీ ఏదో ఒక సుమారు సమీప విలువ కావాలి అంటే 17/93 అనేది 0.182కు సమానమవుతుంది. మరియు అయితే Decimals కొనసాగుతూ ఉంటాయి. మీరు కొనసాగించాలంటే కొనసాగించవచ్చు. ఒకవేళ మీరు పరీక్షల్లో ఇలాంటి దాన్ని చూస్తే వాళ్ళు ఎక్కడ ఆపాలో చెప్తారు. అలాగే దీనిని తిరిగి అనగా దశాంశ రూపం నుండి భిన్న రూపంలోకి ఎలా మార్చాలో చూద్దాం. నిజానికి మీరు దీనిని సులభంగా చేయగలరనుకుంటున్నా, అవునా? నేను మిమ్మల్ని 0.035ని భిన్న రూపంలోకి ఎలా మార్చాలి అని అడిగితే ఎలా చేయాలి అని నన్నే అడుగుతున్నారు. వెల్, 0.035ని ఈ క్రింది విధంగా రాస్తాను. మనం దీనిని 03 అండ్ స్వాన్ లాగా రాస్తాము, కానీ 035 అని రాయకూడదు. దాన్ని 35/1000 అని రాయాలి. 35/1000 అని రాయాలి. మీకెలా తెలుసునని నన్ను ఖచ్చితంగా అడుగుతారు. వెల్, ఎందుకంటే మనకు తెలుసు మూడవ స్థానం, 10వ స్థానం, 10, 10వ స్థానం 2 1 కాదు. ఇది 100వ స్థానం, ఇది 1000వ స్థానం. కాబట్టి మనం 3 దశాంశ స్థానములకు వెళ్ళాము. కాబట్టి ఇది 35,000. ఒకవేళ ఇది 0.030 అయితే మనం దీనిని రెండు రకాలుగా చెప్పవచ్చు. వెల్, మనకు 3 ఉంటే కాబట్టి మనం 1000వ స్థానానికి వెళుతున్నాం. కాబట్టి పైన చెప్పిన విధముగా 30/1000 లేదా పైన చెప్పుకున్న విధముగా 0.030 అనే దానిని 0.03 అని కూడా రాయవచ్చు. ఎందుకంటే 0 ఏ విలువను చేకూర్చదు. ఒకవేళ 0.03 మాత్రమే అయితే మనం 100వ స్థానానికి వెళ్ళాలి. కాబట్టి ఇది 3/100 అవుతుంది. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇవి రెండు సమానమా? హా, అవును, ఆ రెండు సమానమే. ఒకవేళ పై రెండిట్లో ఉన్న లవాలను హారాలను 10 చే భాగిస్తే మనకి 3/100 వస్తుంది. ఇప్పుడు ఈ కేసుకు వెళ్తాం. మనం దీనితో చేశామా? ఇది 35/100 అంటే దాని అర్థం మనం చేసింది సరైనదే, 35/1000. ఒకవేళ మనం దీనికి ఇంకా సూక్ష్మీకరించాలి అనుకుంటే లవహారాలను 5 చే భాగించవలెను. అప్పుడు మనకు సింప్లెస్ట్ ఫామ్ వస్తుంది, అదే 7/200. మరియు ఒకవేళ దానిని డెసిమల్ ఫ్రమ్కు మార్చాలనుకుంటే, అంటే డెసిమల్ ఫామ్ ఎలా మార్చాలో మనకు తెలుసు కదా, మార్చాలనుకుంటే పైన చూపిన పద్ధతిని చేస్తాము.